నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో తమలపాకులతోటి roti Pachadi ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు అస్తమాతోటి బాధపడే వారికి ఇలా తమలపాకులతోటి roti Pachadi చేసి వారానికి ఒక 2 సార్లైనా చేసి పెట్టండి. అస్తమా అనేది కొంతవరకైనా తగ్గుతుందండి. ఇలా చేసుకొని వేడి అన్నంలో కొంచెం నెయ్యి అయినా కొంచెం ఆయిల్ అయినా వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లోనే మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే మనకు మంచి సువాసన అనేది వస్తుందండి. ఈ తమలపాకును ఖాళీ కడుపుతోటి తినడం వల్ల కూడా మనకు జీర్ణశక్తి చాలా వరకు మెరుగుపడుతుంది. మనకు ఛాతి నొప్పి, ఊపిరితిత్తులు, అస్తమాతోటి బాధపడే వారికి ఈ తమలపాకులు ఒక అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుందండి. ఈ తమలపాకును మనం గ్రీన్ గోల్డ్ అని కూడా అంటారండి. మీకు తెలుసో లేదో కానీ తమలపాకుల్లో కొద్దిగా ఉప్పు, జీలకర్ర కలిపి తింటే అజీర్తి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని వేరొక కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని అందులో పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక 4-5 టమాటాలు తీసుకొని కట్ చేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. మనకు తమలపాకు రసంలో వాము కలిపి తింటే మనకు ఎముకలు బలంగా చేకూరుతుందండి. కంపల్సరిగా తమలపాకును వారానికి ఒక 2 సార్లైనా తినడానికి ట్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 తమలపాకులు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని వాటిపైన తొడిమ అనేది తీసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోండి. మాకు ముదిరిన తమలపాకులు అయితే తక్కువ తీసుకోండి, అదే కొంచెం లేత అయితే ఎక్కువ తీసుకున్న ఘాట్ అనేది ఉండదు. కాబట్టి చూసి అనేది తమలపాకులు తీసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత వీటిని మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. మనకు రోలు ఉంటే ఆ రోలును శుభ్రంగా కడిగేసుకొని మనము ఫ్రై చేసుకున్న మసాలా ఉన్నది కదా, ఆ మసాలాని ఇందులో వేసుకొని మెత్తగా దంచుకోండి.
తమలపాకు అనేది దేవునికే కాదండి, మన ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒక తమలపాకు తీసుకొని దానికి తేనెను రాసి కూడా మార్నింగ్ అన్నం తిన్న తర్వాత మనం ఇలా తీసుకున్నా కూడా మనకు చాలా మంచిది. ఇప్పుడు వీటన్ని మెత్తగా దంచుకున్న తర్వాత ఇందులో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఇవి కూడా కొంచెం మెత్తగా అయిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా దంచుకోండి. ఇలా మెత్తగా అయిన తర్వాత తమలపాకులను టమాటాలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకొని వీటిని కూడా దంచుకోండి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత దీన్ని మనకు పోపు అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే పోపు లేకున్నా కూడా మామూలుగా కొంచెం ఆయిల్ అయినా కొద్దిగా నెయ్యి వేసుకుని అయినా వేడివేడి అన్నంలో కలుపుకొని తినొచ్చండి. ఇలా చాలా సింపుల్గా మనకు ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా మనకు ఈ పచ్చడి అనేది తయారు చేసేసుకోవచ్చు. కంపల్సరిగా అస్తమాతోటి బాధపడే వారికి ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. కొంచెం ఆయిల్ పోసుకొని కొద్దిగా ఆయిల్ వేయడం తర్వాత పోపు దినుసులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వేసుకొని సింపుల్గా కొంచెం పసుపు వేసుకొని తాలింపు పెట్టేసుకోండి. ఇలా తాలింపు పెట్టేసుకున్న తర్వాత దీన్ని కొంచెం వేడివేడి అన్నంలో కొద్దిగా కలుపుకొని తిన్నారనుకోండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.